నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం Ramesh. C L A two hundred D, ఇది డీజిల్ బండి. ఇది రీడింగ్ వచ్చేసి రీడింగ్ కనబడతలేదు, ఎక్కడ ఉంటాయో దీని మనకు పెద్ద నాలెడ్జ్ లేదు సార్. బండి మాత్రం చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. Nexa blue colour, two thousand two thousand seventeen February manufacturing, two thousand seventeen September registration. First owner owner చూడలే నేను. బండి అయితే బాగుంది. ఇది ఫ్రేమ్లెస్ డోర్లు, ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. నేను కూడా ఇక్కడే ఉన్నా సార్, వీడియో తీస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే చూడు. Mercedes Benz C L A two thousand seventeen manufacturing, seventeen registration, two side electric seats ఉన్నాయి. పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. సారీ, సన్ రూఫ్ పానరోమిక్ కాదు, నార్మల్ సన్ రూఫ్ ఉంది. ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది sir. Delhi number, N O C invoice అన్నీ వస్తాయి. ఇది ఆల్రెడీ ఒక డైరెక్టర్ సార్ అడిగితే ఫొటోస్ పంపించిన, బానట్టుకోలో ఫొటోస్ పంపించిన, ఆయన వస్తా ఫ్లైట్ కన్నాడు, ఇంకా రాలే. సరే మనం వీడియో తీద్దాం, వాళ్ళని అడుగుతారనే ఉద్దేశంలో వీడియో తీస్తున్నాం.
खोल दूँ बोनेट को?
కొల్దాం. Mercedes Benz C L A two hundred ఇది. ఈ బండి గురించి నాకు పెద్ద ఏ కిత్తే ఎయిర్ బ్యాగ్ रहते इसमें?
लेजर कराया है ये भाई, मैंने खोल दिया को गर्म बहुत है।
कोई नहीं कोई नहीं, हाँ राइट, मैं मैं डाल दूंगा। C L A two hundred D diesel బండి, నెక్సా బ్లూ కలర్. ఇది బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ లేదు. ఇంటీరియర్ అయితే ఎగ్దమ్ ఉంది. ఇది బండి పొజిషన్. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, బ్యాక్ సీట్లో కూడా ఎయిర్ బ్యాగులు ఉన్నాయా? లేవు. సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి. ఇంజన్ చూసుకోరి, ఫ్రంట్ పొజిషన్, అప్రాన్లు original, bonnet original sir. Showroom నుంచి వచ్చిన బానటే ఉంది, ఎక్కడ పాన పెట్టలే. రెండు సైడ్ అప్రాన్లు ఒరిజినల్, డీజిల్ బండి, మెర్సిడీస్ బెంజ్ ఇది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఇది రీడింగ్ రీడింగ్ ఎట్లా చూసుడు, ఒక్క సెకండ్. ఇది వైపర్ది, ఇది మీటర్, ఇది పార్కింగ్.
ఇది చేంజర్ రేట్ వస్తుంది. ఇది గేర్ వేసేది ఇక్కడనే ఉంటుంది సార్. స్టేట్ ఇగో ఇందులో ఇది గేర్, ఇది చేంజర్, ఇది ఇది గేర్ షిఫ్టింగ్. యాభై ఏడు వేల ఎనిమిది వందల తొంభై మూడు తిరిగింది sir. Reading original, reading tampering కాదు. సన్ రూఫ్ ఉంది, ఇంటీరియర్ నీట్గా ఉంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి, auto gear, diesel, Delhi number, N O C invoice అన్నీ వస్తాయి. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. కేవలం ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ మాత్రమే తిరిగింది. Mercedes Benz C L A two hundred D diesel. Okay sir, నమస్తే, జై శ్రీరామ్.